హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో రిబ్బన్ పకోడీ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అస్సలు ఆయిల్ పీల్చకుండా స్వీట్ షాప్లో లాగే భలే గుల్లగా క్రిస్పీగా వస్తాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. టీ టైం స్నాక్స్గా తినడానికి లేదంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్గా పెట్టేయడానికి చాలా బాగుంటాయి. నెల రోజుల వరకు నిలవ కూడా ఉంటాయండి. మరి ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. జల్లెల్లోకి 3 కప్పుల పొడి బియ్య పిండిని తీసుకోవాలి. బియ్యాన్ని మనం మిల్లు పట్టించిన పిండి అయినా సరే పర్లేదండి, లేదా మనకి సూపర్ మార్కెట్లో రెడీమేడ్గా దొరికిద్ది కదా బియ్య పిండి, ఆ పిండి అయినా సరే పర్లేదు. 3 కప్పుల బియ్య పిండి వేసుకున్న తర్వాత ఇదే కప్పుతోటి 1 కప్పు శనగపిండి వేసుకోవాలి. 3 కప్పుల బియ్య పిండికి 1 కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఈ విధంగా జల్లించుకోవాలి. ఇవే కాదండి, మనం పిండి వంటలు చేసేటప్పుడు ఏ పిండి అయినా సరే ఈ విధంగా జల్లించి తీసుకుంటే అందులో పురుగులు ఏదన్నా ఉండా కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను వాము వేసుకోవాలి. వాము వేసుకోవటం వల్ల ఈ రిబ్బన్ పకోడీకి మంచి ఫ్లేవర్ అనేదే కాదండి, గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఏ వయసు వరకైనా అరుగుదల అనేది బాగుండుద్ది. 1 స్పూను సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 స్పూను కారం కూడా వేసుకోవాలి. కారం అనేది మరీ ఎక్కువ వేసుకోవద్దు, 1 స్పూను వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న ఈ పిండిని కూడా 1 టేబుల్ స్పూను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం వాము ఒక్కటే మిక్సీ పట్టామంటే మెత్తగా రాదండి, అందుకని వేసి వాముతో పాటు మిక్సీ పట్టామంటే వాము కూడా మెత్తగా పౌడర్ లాగా అయిపోద్ది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం జల్లించుకున్న పిండిలోకి ఈ పిండినంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా వేసుకున్న తర్వాత నేను ఇంట్లో వెన్నపూస ఉంటే వెన్నపూస వేస్తున్నానండి, ఒక 50 గ్రాములు. అదే స్పూనుల్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. మీరు కావాలంటే వెన్నపూస బదులు వేడివేడి ఆయిల్ కానీ లేదా బటర్ కానీ వేసుకోవచ్చండి. 2 టేబుల్ స్పూన్లు వెన్నపూస అయితే వేసాను. మీరు అదే ఆయిల్ వేసేటట్టయితే 2 టేబుల్ స్పూన్లు వేడివేడి ఆయిల్ వేసుకోండి, సరిపోద్ది. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా పిండిలో కలిసేలాగా చేతితోటి పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండినంతా కూడా చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ అనేది జాగ్రత్తగా చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని అయితే తడుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు పిండినంతా కూడా ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకొని ఆరిపోకుండా పైన మూత బోర్లిచ్చుకోవాలి. ఇప్పుడు రిబ్బన్ పకోడీ చేసుకోవటం కోసం కాస్త వెడల్పుగా ఉన్న ఒకే హోల్ ఉన్న ప్లేట్ కానీ లేదంటే చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని కానీ పెట్టుకోవచ్చు. నేనైతే కాస్త వెడల్పుగా ఉండి ఒక హోల్ ఉన్న ప్లేట్నే పెట్టానండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీడియం సైజులో ఈ పిండి ముద్దను తీసుకొని కాస్త పొడుగ్గా రుద్దుకొని ఈ మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. మరి పైకల్లా పెట్టకుండా పిండిని కొద్దిగా వెళ్తుండేటట్టు ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ పిండినంతా కూడా పెట్టేసుకొని మురుకుల గొట్టం రెడీ చేసుకున్న తర్వాత మిగిలిన పిండి ఆరిపోకుండా పైన మూత బోర్లు ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉంటేనే బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఆయిల్ ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం రిబ్బన్ పకోడీ అనేది వత్తుకోవాలి. ఇవి పెద్దగా కలర్ ఏమీ చేంజ్ అవ్వండి ఫ్రై అయినా కూడా. మనకి ఇవి ఫ్రై అయింది లేనిది తెలియాలంటే ఇక్కడ చూడండి, ఈ బుడకలు రావడం ఎప్పుడైతే ఆగుతాయో అప్పుడు ఫ్రై అయిపోయినట్టే. వీటిని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఈ బుడకలు రావడం సైడ్లు చూసారు కదా, ఈ విధంగా బుడకలు రావడం ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు ఫ్రై అయిపోయినట్టే. వీటిని తీసేసుకోవాలి. అలాగే మనం రెండో వాయి కూడా వేసుకునేటప్పుడు ఇంక ఇలాగే వేయకుండా ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసుకున్నామంటే మనకి బాగా క్రిస్పీగా వస్తాయండి. లోన వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయి.